హాయ్ గైస్, అందరికీ జై శ్రీరామ్. Welcome back Dssdharmavaram channel. మన ధర్మవరంలో బ్రహ్మసూత్ర లింగం టెంపుల్ కూడా ఉందండి. మన ధర్మవరంలో మొట్టమొదటి బ్రహ్మసూత్ర లింగం ఇది ఒకటి అనమాట. బ్రహ్మసూత్ర లింగం అంటే ఇది వెయ్యి కోటి శివలింగాలలో ఒకటే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ సింబల్ ఇలాగ లింగానికైతే సింబల్ ఉంటుంది అనమాట. ఇలాంటి సింబల్ ఉన్న శివలింగానికి అభిషేకం చేపిస్తే వంద శివలింగాలకి వంద తూర్లు చేపిస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందన్నమాట. ఈ శివలింగం చూస్తున్నారు కదా, బ్రహ్మసూత్రాలు ఎంత ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఇలాంటి సింబల్ ఉంటుందన్నమాట. ఇలాంటి టెంపుల్ కూడా మన ధర్మవరంలో ఉందండి. ఎక్కడ అన్నదైతే వీడియో చివరిలో చెప్తా. ప్రస్తుతానికైతే స్వామివారికి పంచామృతాభిషేకం, రుద్రాభిషేకం, ఇలా పూజా కార్యక్రమాలు అంతా ఫుల్ వీడియో అయితే ఉంటుంది. కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. కార్తీక మాసం కదా, అందుకు ఇక్కడ స్పెషల్గా అయితే పూజా కార్యక్రమాలు అయితే చేస్తున్నారు అన్నమాట. అందులో భాగంగా ఈ వీడియో తీయడం జరిగింది. అంతేకాకుండా ఎవరైనా కానీ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే మరిన్ని టెంపుల్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీరు చూసుకున్నట్టయితే నా ఛానల్లో అన్ని టెంపుల్ వీడియోసే ఉంటాయండి. అందుకు మాలాగా టెంపుల్ వీడియోస్ తీసేవాళ్ళు కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. ఇకైతే వీడియో చూసేయండి, ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓం నమః శివాయ. టెంపుల్ ఎక్కడ ఉన్నది, ఏ టెంపుల్ అన్నది అయితే వీడియో చివరిలో చెప్తా. అందరికీ ఓం నమః శివాయ.
ఉపవీతినే పుష్పానాంబకహే నమో నమో భవస్య హేందే జగతాంబకహే నమో నమో రుద్రాయ తథావినే క్షేత్రానాంబకహే నమో నమః శ్రీమదే తస్కరాణాంబకహే నమో నమో పంచదేవ నివంచతే స్థాయూనాంబకహే నమో నమో నిధేరలే పరిచరాయారణ్యానాంబకహే నమో నమస్సుకాదిభ్యో విభాగంతుభ్యో మిష్ణతాంబకహే నమో నమో సర్వదంతానాంబకహే రామభ్యశ్చ వో నమో నమః సమాధ్య సభాపతిభ్యశ్చ వో నమో నమో అస్యేభ్యశ్చ వో నమః నమః ఆశనేభ్యో తథకాలేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యః కర్మారేభ్యశ్చ వో నమో నమః పుంజిష్టేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమః శిశుకృత్యాయ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చావకల్పాయ చ నమో జఘన్యాయ బుద్ధయాయ చ నమోభ్యాయ చ.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, స్వామివారికి పంచామృతాభిషేకం రుద్రాభిషేకం అయితే అయిపోయింది. ఇక స్వామివారిని అయితే అలంకరిస్తున్నారు అనమాట. ఇది కూడా చూసేయండి ప్రతి ఒక్కరు కూడా. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, స్వామివారికి అయితే అలంకరణ కూడా అయిపోయింది. ఇక నెక్స్ట్ స్వామివారికి పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుందండి. పూజ ప్లస్ స్వామివారికి మంత్రాభిషేకం ఈ విధంగా పూర్తి అయిన తర్వాత మహామంగళహారతి కూడా ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఓం భవాయ ఓం శర్వాయ ఓం శ్లోకేశామ శ్రీకంఠాయ శివాప్రియమ గ్రామ భీమ ప్రహస్తాయ ప్రగపాలేమ జనార్దనాయ కైలాసనాథ కల్చేమ క్రోరామ త్రిపురాత్యామ శాంతం శపాలం వస్వామి గ్రామ ప్రేమ శ్రీమూర్తి అనేశ్వామ స్వామి కోట్యా గ్లోజామ విషయ మహాజ్ఞామ సోమాం చక్రామ స్వామ శ్వేశ్వరామ విరంగణనాథం పయప్రదేశం పుషాం కామ గిరణ్ అనాయకస్తాం సంప్రాప్తం భగవాన్ జగద్వ్యామ జగద్వ్యామ మహాపుత్రేనమస్కారం
ఇన్స్టాగ్రామ్ ఎవరు?
అనేకాత్మే సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం హరియప్రదాం మే గోపాయ మయతత్వాయ జీవతే జాతాం వినిష్యమానాం చ మతే విద్యస్తితాం మే గోపాయ సకలం
ఈ టెంపుల్ ఎక్కడ ఉందో వీడియో చివరిలో చెప్తా అని చెప్పా కదండి. ఈ టెంపుల్ ఎక్కడో కాదండి, మన ధర్మవరం కొత్తపేట శివాలయమేనండి. ఇది మన ధర్మవరంలో ఉన్న ఏకైక బ్రహ్మసూత్రలింగం టెంపుల్ అండి. మీ అందరికీ ఇంకొక చిన్న విన్నపం ఏంటంటే, ఈ టెంపుల్లో ఈ స్వామికి చాలా అంటే చాలా విశేషం అండి. ఈ బ్రహ్మసూత్రలింగం ఒక వెయ్యి గుళ్ళల్లో ఒకటే ఉంటుందండి. అలాంటి టెంపుల్ కూడా మన ధర్మవరంలో ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram.